హాయ్ అండి, ఇవాళ ప్రశు మనకు ఫిష్ ఫ్రై చేసి చూపించబోతుంది. తను ఫిష్ చేయడంలో చాలా ఎక్స్పర్ట్ అనమాట. మరి చూసేద్దామా?
హాయ్ ఫ్రెండ్స్, మార్నింగ్ నేను వచ్చేసి ఫిష్ ఫ్రై కోసము అండ్ ఫిష్ కర్రీ చేస్తానని మ్యారినేషన్ చేసి పెట్టి వెళ్ళాను. సో ఇప్పుడు యాక్చువల్గా మార్నింగ్ ఫిష్ వచ్చేసి మ్యారినేషన్ చేసి పెట్టున్నాను. సో ఇది వచ్చేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను మ్యారినేషన్కి.
ఈ మ్యారినేషన్ ప్రాసెస్ కోసము నేను తీసుకున్నాను కొత్తిమీర, నిమ్మకాయలు అండ్ అలాగే పచ్చిమిరపకాయలు అండ్ అలాగే పుదీనా అన్నమాట. ఇక్కడ చింతపండు నానబెట్టుకున్నాను, అది ఫిష్ కర్రీ కోసము. ఇంక ఇక్కడ వచ్చేసి అల్లం వెల్లుల్లి నేను ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని ఇప్పుడు గ్రైండ్ చేసుకోవడానికి వేసుకుంటున్నాను. ఇక్కడ అల్లం వెల్లుల్లి నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీనే తీసుకున్నాను, అంటే ఫిష్ని బట్టి మనం తీసుకోవచ్చు. అండ్ అలాగే ఇందులో పుదీనా అండ్ కొత్తిమీర యాడ్ చేసేసి అలాగే కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయలు అన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. ఇదంతా కూడా మనం గ్రైండ్ చేసుకొని మనకు స్మూత్ పేస్ట్ లాగా పట్టేసుకోవాలన్నమాట. సో ఇదే మనము మ్యారినేషన్లో వాడతాము. ఇక్కడ వచ్చేసి నిమ్మకాయలు నేను 2 నిమ్మకాయలు కట్ చేసి ఇలా పిండేసుకుంటున్నాను అనమాట. అంటే మా ఫిష్ క్వాంటిటీ ఎక్కువ ఉంది, అందుకనేసి నేను 2 లెమన్ తీసుకున్నాను. ఇందులో గ్రైండ్ చేసుకున్న దాంట్లో కాస్త పసుపు అండ్ అలాగే 1 టీ స్పూన్ పసుపు యాడ్ చేశాను. అలాగే ధనియాల పొడి అయితే 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకుంటున్నాను. అండ్ అలాగే జీరా పౌడర్ అండి. ఈ జీరా పౌడర్ నేనైతే ఆచి జీరా పౌడర్ వాడతాను, ఇది చాలా బాగుంటుంది. మీరు ఇంట్లో ఒకవేళ జీరా పౌడర్ ఉంటే అలా అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదా ఇలా అయినా ప్యాకెట్ పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇందులోనే సాల్ట్ వేసేస్తున్నాను. మనకైతే మసాలా పేస్ట్ అంతా కూడా రెడీగా ఉంది. ఫిష్ని అయితే బాగా క్లీన్ చేసి పెట్టారు మా మమ్మీ. సో ఇలా క్లీన్ చేసిన ఫిష్లో చక్కగా మనం పేస్ట్ యాడ్ చేసుకొని మ్యారినేషన్ చేసుకోవడమే అనమాట. చెప్పాను కదా నేనైతే కలపను, అందుకే మమ్మీతో అయితే కల్పిస్తున్నాను అనమాట. సో ఇలా అంతా కూడా మమ్మీ మొత్తం ఫిష్కి అంతా కూడా పట్టించేశారు మసాలా అంతా. ఇప్పుడు ఇందులో ఒక 1 కప్పు శనగపిండి యాడ్ చేసుకుంటున్నాను. మీ క్వాంటిటీకి తగ్గట్టు మీరు శనగపిండి యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇంక ఇదంతా కూడా కలిపేసి మనము ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మొత్తం మసాలా బాగా పడుతుంది. సో ఇలా నేనైతే మార్నింగ్ కలిపి పెట్టేశాను అనమాట.
అండ్ నేను పక్కన చింతపండు నానబెట్టాను కదా, సో ఇది ఫిష్ కర్రీ. అంటే ఫిష్ని ఎప్పుడు ఫిష్ అయినా చికెన్ అయినా మ్యారినేట్ నేను చెయ్యను, మా మమ్మీ హెల్ప్ తీసుకుంటాను లేదా మా అక్క హెల్ప్ తీసుకుంటాను. చాలా టైం ప్రాసెస్ అనిపిస్తుంది కానీ తినేటప్పుడు ఆ హాయ్ అది ఏమంటారు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. టేస్ట్ బాగా వచ్చిందంటే చాలా బాగా అనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. నేను రెసిపీ అంతా మిక్సీ వేసేటప్పుడు అంతా వీడియో తీసాను, మమ్మీ మ్యారినేట్ చేసింది కలిపేసి. సో మీరు కూడా ఒకసారి వీడియో చూసి ఒకసారి సింపుల్గా ట్రై చేయండి. మీకు టేస్ట్ నచ్చితే ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి.
నేను ఆల్రెడీ 2 పీసెస్ వేసాను, కెమెరా ఆన్ చేయడం మర్చిపోయినాను. సో ఇప్పుడు ఇంకొక పీస్ వేస్తున్నాను. జస్ట్ ఇది ఫ్రై అవ్వాలి, ఒక 15 మినిట్స్ వరకు ఫ్రై అయితే సరిపోతుంది. 10 to 15 minutes fish లోపల కుక్ అవ్వడం కోసం. అండ్ మనం మ్యారినేట్ చేసిన మసాలాలన్నీ 5 అవర్స్ వరకు మనం నానబెట్టాం కాబట్టి అది చాలా బాగా పట్టి ఉంటుంది మసాలా. మనం రెగ్యులర్గా వచ్చేసి కారం పొడి, పసుపు, ధనియాల పొడి, సాల్ట్ ఇలాంటివన్నీ వేసి ఫిష్ని ఫ్రై చేస్తుంటాం. సో ఇది డిఫరెంట్ టైప్ అనమాట. కొత్తిమీర యూస్ చేసి, పుదీనా యూస్ చేసి ఇలా.
నేను ఇక్కడ కడాయిలో కాకుండా ఇలా ప్యాన్ మీద కూడా ఫ్రై చేసుకున్నాను. ప్యాన్ మీద ఫ్రై చేసింది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. రెండు డిఫరెంట్ టేస్ట్ ఉంటాయన్నమాట. సో ఇది కూడా ఒకసారి చూపిద్దామని ఇందులో ఫ్రై చేస్తున్నాను. ఆయిల్ చక్కగా యాడ్ చేసుకొని అది హీట్ అయ్యాక ప్యాన్ మీద వేసుకున్నాను. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది కదా ఫిష్. ఈ ఫిష్ చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి.
Fish fry ఇప్పుడు దీన్ని టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. నేను దీని గురించి ఏం చెప్పాలనుకుంటున్నానంటే, యాక్చువల్గా ఎవరికైనా ఫిష్ అంటే చాలా ఇష్టం, కానీ దాని స్మెల్ నచ్చదు, తినలేము అన్న వాళ్ళు ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి ఫ్రై. ఫిష్ స్మెల్ అసలు అనిపించదు, చాలా మంచి స్మెల్ అనిపిస్తుంది. ట్రై చేయండి, ఓకేనా? ఫిష్ పులుసు అండ్ ఫిష్ ఫ్రై. యాక్చువల్గా నేనైతే ఎప్పుడూ ఫిష్ పులుసు తింటాను. చేపల ఫ్రై ఇది వచ్చేసి మమ్మీ రెసిపీ అనమాట, మమ్మీ చేస్తూ ఉంటారు. సో నేను ఇది ఒకసారి ఫస్ట్ ట్రై చేస్తాను. చూడండి క్రంచీగా ఉంది. నేను ఉత్త పీసే తింటున్నాను ఫస్ట్. కరకరలాడుతూ చాలా బాగుంది ఫిష్. అండ్ నెక్స్ట్ ఇప్పుడు నేను గ్రేవీ ట్రై చేస్తున్నాను. ఇది చాలా బాగుంది యాజ్ it is.
చెప్పాను కదా చాలా చాలా టేస్టీగా ఉంది, ఎమ్మీగా ఉంది. నేను చూపించిన ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. Please like, share and subscribe. Thanks for watching.